కొత్తగూడెం పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త ఇది. ఎందుకంటే కొత్తగూడెంలో ఆల్మోస్ట్ చాలా రెస్టారెంట్లు, బిర్యానీ పాయింట్స్ ఉన్నాయి. కానీ వాటన్నిటికి కూడా భిన్నంగా మన కొత్తగూడెంలో సరికొత్తగా ఏర్పాటు చేసినటువంటి రైస్ గ్రాండ్ ఫ్యామిలీ రెస్టారెంట్లో భోజన ప్రియులందరికీ మీరు సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి కూడా లగ్జరీగా విలాసవంతంగా కూర్చునే ఫెసిలిటీస్ తోటి అత్యద్భుతమైన రుచులతో పసందైన ఈ రుచులను మీరు టేస్ట్ చేయడానికి విచ్చేయండి. మరి మన కొత్తగూడెం గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ కూనంనేని సాంబశివరావు గారి చేతుల మీదుగా ప్రారంభించబడుతున్నటువంటి ఈ రైస్ గ్రాండ్ ఫ్యామిలీ రెస్టారెంట్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. కొత్తగూడెం పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త ఇది. ఎందుకంటే కొత్తగూడెంలో ఆల్మోస్ట్ చాలా రెస్టారెంట్లు, బిర్యానీ పాయింట్స్ ఉన్నాయి. కానీ వాటన్నిటికి కూడా భిన్నంగా మన కొత్తగూడెంలో సరికొత్తగా ఏర్పాటు చేసినటువంటి రైస్ గ్రాండ్ ఫ్యామిలీ రెస్టారెంట్లో భోజన ప్రియులందరికీ మీరు సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి కూడా లగ్జరీగా విలాసవంతంగా కూర్చునే ఫెసిలిటీస్ తోటి అత్యద్భుతమైన రుచులతో పసందైన ఈ రుచులను మీరు టేస్ట్ చేయడానికి విచ్చేయండి. ఈ రైస్ గ్రాండ్ ఫ్యామిలీ రెస్టారెంట్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
అందరికీ నమస్తే అండి. నా పేరు విజయ్. టేస్ట్ అన్నీ బాగున్నాయండి. మేము మండి ఆర్డర్ చేసుకున్నాము, ఫ్రై మండి చాలా బాగుంది. స్వీట్స్ స్వీట్స్ ఇచ్చారు మాకు, సూప్ ఇచ్చారు. తర్వాత అన్నీ బాగున్నాయి. వీరి రిసీవింగ్ కూడా బాగుంది. హోటల్ కూడా చాలా బాగుంది. ముఖ్యంగా టేస్ట్ బాగుంది. ముఖ్యంగా టేస్ట్ బాగుంది. ముఖ్యంగా టేస్ట్ బాగుంది. అన్నిటి విషయాల్లో చాలా బాగుందండి. Okay, thank you.
మన కొత్తగూడెంలో చాలా గ్రాండ్గా గొప్పగా ఏదైతే rice grand family restaurant hotel open అవుతున్నదో ఆ శుభ సందర్భంలో మేము అందరం ఇక్కడ విజిటింగ్ వచ్చాం. ఇలాంటి హోటల్ కొత్తగూడెం పరిసర ప్రాంతాలలో ఎక్కడ మేము చూసి ఎరగము. ఖమ్మం జిల్లా, కొత్తగూడెం జిల్లాలో family rice grand family hotel దీని యొక్క ప్రత్యేకతలు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, మటన్లో చికెన్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాల తినుబండారాలు కూడా ఇక్కడ తయారు చేస్తారని మేము ఆశిస్తున్నాము. కొత్తగూడెం ప్రజలకు ఈ యొక్క హోటల్ తరపు నుంచి మంచి సదవకాశం ఇచ్చారు కాబట్టి వాళ్లకు ఎల్లవేళలా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే మొట్టమొదటిసారిగా పెద్ద పెద్ద ఎత్తున RAISE గ్రాండ్ హోటల్ వారు పెద్ద ఎత్తున ఇక్కడ పెట్టడం జరిగింది. హైదరాబాద్ తరహాలో హైదరాబాద్ పిస్తా హౌస్ కానివ్వండి, బావర్చి తరహాలో కానివ్వండి, అదే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కొత్తగూడెం పట్టణంలోనే ఇటువంటి సుందరీకరణమైనటువంటి, ఇటువంటి రుచికరమైనటువంటి హోటళ్ళు ఇప్పటివరకు లేవు. ఈ రైస్ హోటల్ని ఏర్పాటు చేసినందుకు మేనేజ్మెంట్ వారికి వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే భారీ ఎత్తున ఇక్కడ ఒక బిర్యానీ పాయింట్, అదేవిధంగా రెస్టారెంట్ నెలకొల్పటం ఈ కొత్తగూడెం ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో భాగమని భావిస్తూ, బిర్యానీ పాయింట్ మరి రైస్, అదేవిధంగా దమ్ బిర్యానీ, మండే ఇటువంటి కొత్తగూడెం ప్రాంతంలో హైదరాబాద్, ఢిల్లీ లెవెల్లో మరి కొత్తగూడెం ప్రాంతంలో నెలకొల్పటం ఇది ఒక ఈ కొత్తగూడానికి అభివృద్ధికి ఒక మెట్టని భావిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ అనేక మంది కార్మికులు, ఇక్కడ కర్షకులు, వ్యాపారస్తులు అనేక రకాలుగా ఈ ప్రాంతానికి రోజు వచ్చి వెళ్ళే వాళ్ళు ఉంటారు. వారందరికీ కూడా మరి మంచి భోజనం చేయాలంటే ఇక్కడ కొత్తగూడెం లేని సందర్భంలో ఈ సందర్భంలో వీళ్ళు ఈ హోటల్ను నెలకొల్పటం చాలా అద్భుతం. కొత్తగూడెం రాజకీయ నాయకులుగా చాలా సంతోషిస్తున్నాం. అవే కాదు, ఇవాళ కొంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటం, ఇక్కడ కొంతమంది ఈ ప్రాంతం అంతా కూడా ఒక పాడుపడ్డట్టు ఉండేది. ఆ ప్రాంతాన్ని ఇవాళ ఇట్లాంటి లైట్లతోని అందంగా తీర్చిదిద్దిన ఘనత ఈ ఈ ఈ షాపు యజమానులది అని తెలియజేస్తూ, అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటం కూడా అది కూడా కొత్తగూడెం అభివృద్ధిలో భాగమని తెలియజేస్తూ, ఇది మునుముందు వీళ్ళు ఇంకా పెద్ద ఎత్తున చేయి చాలా బ్రాంచ్లు పెట్టి హైదరాబాద్ లెవెల్లో నడవాలని మేము భగవంతుని ఆశిస్తూ కోరుకుంటూ ఈ ఆశీస్సులు ఇస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మన యొక్క భద్రాద్రి కొత్తగూడెంలోని కొత్తగూడెం నందు సెయింట్ మేరీ స్కూల్గా ఎదురుగా రైస్ గ్రాండ్ అనేటువంటి బృహత్తరమైనటువంటి మంచి గొప్ప హోటల్ ప్రారంభం అగుట చాలా గర్వించదగ్గ విషయం. ఈ యొక్క పట్టణానికి అభివృద్ధికి గాను హైదరాబాద్ తరీకాలో మంచి సాబ్జీ గారి అరవై సంవత్సరాల అనుభవంతో కూడుకొని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ హోటల్ యందు వెజ్, నాన్ వెజ్, శాకాహార భోజనాలు, శాకాహారము, అన్ని రకాల ఫుడ్ అరేంజ్మెంట్స్ ఉండి మరి ఈ యొక్క హోటల్ నిర్వహింపజేస్తున్నారు. కాబట్టి ఇటువంటి హోటల్ని మన కొత్తగూడెం అభివృద్ధికి చాలా పేరుగా ఇస్తుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై హింద్. జై.
కొత్తగూడెం పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ఈరోజు ఒక తీయని అనుభూతి కలిగించే రోజుగా మనం పేర్కొనవచ్చు.
అటు ఎన్కే నగర్ దగ్గర రంగరంగ వైభవంగా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వస్త్రము వర్ణము ఇక్కడ భోజన ప్రియులకు ఎంతో మధురంగా, దానితో పాటు ప్రత్యేకమైన శైలిలో తీర్చిదిద్దిన ఈ భవన సముదాయంలో ఏర్పాటు చేసిన ఈ రెస్టారెంట్ రైస్ గ్రాండ్ అనే రెస్టారెంట్ సెయింట్ మేరీ స్కూల్ ఎదురుగా నెలకొల్పబడ్డాయి. వీరంతా కూడా మా శ్రేయోభిలాషులు. వీరి అందరి కృషి పట్టుదలతో పాటు ప్రతిరోజు ఆరోగ్యకరమైన విందుని ఆరగించవలసిందిగా భోజన ప్రియులకు సుస్వాగతం పలుకుతూ, ఈ సముదాయం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, మనం చాలా హోటల్స్లో చూస్తూ ఉంటాం, శాకాహారము మాంసాహారము ఇంచుమించు పక్క పక్కనే ఉంటాయి. దానిలో కొంత అసౌకర్యానికి గురవుతూ ఉంటారు. కానీ ఈ నిర్వాహకులు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని శాకాహారానికి మాంసాహారానికి విడివిడిగా విభాగాలను పెట్టడము, కుటుంబ సమేతంగా వచ్చి ఒక ఫస్ట్ క్లాస్ ఏసీ కంపార్ట్మెంట్లో కూర్చొని విందు ఆరగిస్తున్న అనుభూతిని కలిగించే విధంగా ఏర్పాటు చేయడం అనేది, దీన్ని ప్రణాళికాబద్ధంగా తయారు చేసిన వారికి మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి అభివృద్ధిని అల్లా ఎప్పుడు వారికి అనుగ్రహించాలని కోరుకుంటున్నాను.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। अल्हम्दुलिल्लाह, अल्लाह के फज़ल करम से आ, हमारे मुजीब भाई और उनके वालिद साहब के साहब जी, उनके वालिद साहब मुजीब भाई कोत्तागुड़ा में ऐसी बड़ी होटल है, बड़ी खुशी का मौका है। अल्लाह का लाख लाख शुक्र एहसान है। पूरे खम्मम डिस्ट्रिक्ट में ऐसी होटल नहीं है। वेज नॉन वेज अलग है, वेज अलग है और दो, दोनों में है। और आइसक्रीम वगैरह हर एक चीज़ अंदर है तो हर एक चीज़ मिलती। मंदी से लेके आपको नाश्ता, चाय और बोलते पार्सल शादी के वास्ते आप लोगों को और छोटे छोटे काम करने के वास्ते सेपरेट पीछे एक हॉल है, उसमें नॉन वेज भी मिलता, वेज भी मिलता। नॉन वेज उधर मिलता, वेज इधर मिलता। और साउथ और तो आदमियों को दावत के वास्ते भी आप लोग कर सकते। अल्हम्दुलिल्लाह, rice grand hotel Umesh college जाते तो रास्ते पे सेंट मेरी स्कूल के सामने। अल्हम्दुलिल्लाह बहुत खुशी हुई। ऐसे अल्लाह ताला इनके खैर व बरकत फरमा, इनके आल सलामत होना, ऐसे और चार पांच ब्रांच खोलने की तौफीक दे अल्लाह ताला उनको और दीन की और दुनिया की खिदमत अल्लाह ताला इनसे ले रहा। अल्लाह ताला कबूल फरमाए, हम सबको एक बनाए, नेक बनाए, ऐसे काम करने की तौफीक दे अल्लाह ताला। बहुत खुशी हुई। जज़ाकल्लाह खैर। सलाम अलैकुम रहमतुल्लाहि व बरकातुहू।
Very good morning all of you. Myself, నా పేరు మొహమ్మద్ ఇస్మాయిల్ ఖాన్ అండి. నేను కొత్తగూడెంలో స్కూల్ టీచర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మన పట్టణంలో, కొత్తగూడెం పట్టణంలో కనీ విని ఎరగని రీతిలో ఒక కొత్త రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది. అది రైస్ గ్రాండ్ అనే పేరుతో మన సెయింట్ మేరీ స్కూల్ ఎదురుగా ఓపెన్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకే చోట వెజిటేరియన్ అండ్ నాన్ వెజిటేరియన్లో అన్ని ఒకే విధంగా దొరికే విధంగా మంది, బిర్యానీ, అలాగే చైనీస్, తందూరి ఇలాంటి అన్ని ఒకే విధంగా ఒకే ప్లాట్ఫామ్ మీద దొరికే విధంగా ఉండ ఉంచ- చేస్తే బాగుంటుంది బాగుంటుందన్న ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క హోటల్ని మేము ఓపెన్ చేయడం జరిగిందండి. ఆ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ కానీ, ఫ్యామిలీ పరంగా కానీ, లేడీస్ పరంగా కానీ, ఎవరు వచ్చినా సెక్యూర్గా ఉండే విధంగా అన్ని ఏర్పాట్లతో ఇక్కడ ఈరోజు ఈ- ఈ యొక్క హోటల్ని స్టార్ట్ చేయడం జరిగింది. అలా రుచి పరంగా చూసినట్లయితే బ్రహ్మాండమైనటువంటి రుచి అందించాలన్న సంకల్పంతో, రేటు పరంగా కూడా అందరికంటే తక్కువ ధరలో ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ యొక్క ఆ, రైస్ గ్రాండ్ హోటల్ని ఈరోజు మేము ఆ, ఆ, స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కావున మీ అందరికీ తెలియజేయండి ఏమనగా, ఆ, ఒక్కసారి విచ్చేయండి. ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్, ఇక్కడ ఉన్నటువంటి ఫుడ్ క్వాలిటీ, రేటు అన్ని మీరు కంపేర్ చేసిన తర్వాత మమ్మల్ని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాము. Thank you, thank you one and all.
కొత్తగూడెంలో సరికొత్తగా బహు పసందైన బిర్యానీ పాయింట్ రైస్ గ్రాండ్ ఫ్యామిలీ రెస్టారెంట్కి విచ్చేసిన మీ అందరికీ గౌరవ మన కొత్తగూడెం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ కూనంనేని సాంబశివరావు గారికి మరియు ఇతర ఆ, ప్రముఖులకు అందరు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈనాటి రైస్ గ్రాండ్ ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మీ అందరికి కూడా మరొక్కసారి అభివందనాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాలన్నింటినీ ఈటీవీ ఫైవ్ you అనే ఛానల్ ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ ప్రసారం చేస్తున్నటువంటి మాధ్యమానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.